శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో జూలై 1వ తేదీ తర్వాత వీరి జీవితంలో ఒక మహా అద్భుతం జరగబోతూ ఉంది. మీ ఇంట్లో జరగబోయే ఆ అద్భుతమైన మార్పును చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో అత్యంత రహస్యంగా ఒక శక్తివంతమైన దైవిక శక్తి మీ యొక్క జీవితాన్ని శాసించబోతుంది. అవునండి, మీరు ఇప్పుడు వింటున్నది అక్షరాల నిజం. మీరు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా, ఎన్ని ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా, అలాగే ఎంతటి మానసికమైన ఒత్తిడిలో ఉన్నా కూడా ఒక 10 నిమిషాల సమయం కేటాయించి ప్రశాంతంగా ఒంటరిగా మీరు ఒక్కరి మేము చెప్తున్న ఈ విషయాలను మీ యొక్క మనస్సు లోతుల్లోకి వెళ్ళే విధంగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఈ పూర్తి విషయాలను మీరు అత్యంత సీక్రెట్గా వినండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ని చేయండి. ఇక ముఖ్యంగా మీ ఇంటికి ప్రత్యేకంగా రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా వచ్చి వెళుతుందనే విషయం మీకు తెలుసా? ఇక ఆ దైవం ఎవరో, అసలు ఎందుకు రాత్రిపూట మీ ఇంటికి వస్తున్నారో మీకు గనక తెలిస్తే మీరు మాత్రం కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, సంతోషంతో ఉప్పొంగిపోతారు. ఇన్ని రోజులుగా ఈ చిన్న నిజాన్ని గ్రహించలేక మేమే మా జీవితాన్ని అనవసరంగా పాడు చేసుకున్నామని తీవ్రంగా బాధపడతారు. అయితే ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణ కటాక్షాలను కురిపిస్తూ ఉంది. కానీ మీరు మాత్రం దానిని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోయి ఉన్నామని మీకే అర్థమవుతుంది. ఇక ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. ఇక మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలకు, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని క్లిష్టమైన సందర్భంలో దేవుడు అనేవాడు లేడని, మా మీదనే ఎందుకు పగబట్టాడని ఆ భగవంతుడిని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ యొక్క ఆవేదన, మీరు పలికిన ఆ మాట ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఆ నిజాన్ని గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరీ ఆ దైవానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఇక ఆ కోవలోనే రాశి చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. ఈ రాశికి అధిపతిగా శనిదేవుని యొక్క అనుగ్రహం మీ మీద చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు కూడా మీ మీద ఉండడం వల్ల మీ యొక్క జీవితంలో ప్రేమ, ఆనందం, సంతోషం అనేవి ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఇక ఈ నక్షత్రాల కలయిక కూడా వీరి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన లోతును, విభిన్నమైన ఛాయను ఇస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో ఎవరైతే పుడతారో వీరు ఎంతో దయాగుణాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. నాయకత్వపు లక్షణాలను కూడా వీరు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారి స్వభావం విషయానికి వస్తే దృఢమైన శరీరాన్ని కలిగి పొడవైన మెడను కలిగి ఉంటారు. వీరు మధ్య వయసులో బొద్దుగా అవుతారు. అందమైన ముఖ వర్చస్సు, అలాగే అందమైన వెంట్రుకలు బ్రౌన్ కలర్లో ఉంటాయి. వీరిని చూడగానే స్నేహపాత్రులు అనే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారి యొక్క స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివి కలవారు, అలాగే మంచి నాలెడ్జ్ను కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పును అధికంగా కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులని తెలుసుకోవచ్చు. అలాగే చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. అంటే మానవత స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఎంతో ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు ఓర్పు, స్థిరత్వం, స్థిరమైన అభిప్రాయం, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా ఇక కుంభరాశి వారి యొక్క జీవన విధానం ఎంతో పద్ధతిగా, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. రేపు ఏం చేయాలి, భవిష్యత్తులో ఏ విధంగా స్థిరపడాలి అనే విషయాలపైన వీరికి స్పష్టమైన అవగాహన ఉంటుంది. జీవితంలోని ప్రతి ఒక్క దశలను వీరు విజయం సాధించాలని, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. అపజయాలు ఎదురైనా కృంగిపోకుండా వాటిని పాఠాలుగా స్వీకరించి రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఇక ప్రేమ వ్యవహారంలో ఈ యొక్క కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు.
ఒకరిని ఇష్టపడ్డారంటే అది కేవలం కాలక్షేపం కోసం కాదు, ఆ ప్రేమ బంధాన్ని పెళ్లి వరకు తీసుకువెళ్లాలనే దృఢ సంకల్పంతో ఉంటారు. తమ ప్రేమను గెలిపించుకోవడానికి ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతారు. తమ మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టాల్సి వస్తే అది తమ ప్రాణం పోయేటట్టుగా భావిస్తారు. ప్రేమ బంధానికి, వైవాహిక బంధానికి వీరు అంతటి విలువను ఇస్తారు. తమ జీవిత భాగస్వామే తమ ప్రపంచంగా భావిస్తారు. అయితే వీరిలో ఉన్న ఒక చిన్న బలహీనత నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు ఆలస్యం చేయడం, ప్రతి విషయాన్ని అతిగా బేరేజు వేయడం వల్ల ఏది సరైనదో తేల్చుకోలేక కొన్నిసార్లు అవకాశాలను చేజార్చుకునే ప్రమాదం ఉంది. ఈ ఒక్క విషయంలో ఈ కుంభరాశి వారు జాగ్రత్తలు వహిస్తే వీరిని మించిన విజేతలు మరొకరు ఉండరు అని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎంత మంచి వారైనా కూడా వీరి యొక్క జీవితంలో మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే, అంతా కూడా పేజీ తిప్పి చూసుకున్నట్లయితే వీరి జీవితం నిండా, అంటే ఆ పేజీ నిండా అన్నీ కూడా తట్టుకోలేని సమస్యలు, తట్టుకోలేని రాతలు, తట్టుకోలేని కష్టాలు. అంటే వీరి జీవితం మొత్తం కూడా వయసుకు మించిన కష్టాలను, బాధ్యతలను, ఆపుకోలేని కన్నీళ్లను చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశివారు ఒంటరిగా కూర్చొని నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదనపడతారు. ఆ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం అనేది సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు ఈ కష్టాలు, నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో కోకొల్లలుగా ఉంటాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కంటికి రెప్పలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్ ఆ కైలాస వాసుడైన పరమశివుడు. అవును, శనిదేవునికి అధిపతి అయిన ఆ పరమశివుడే మీ మీద తన యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలను చూపిస్తూ ఉన్నాడు. మీరు పడుతున్నటువంటి కష్టాలకు, మీరు చూపిస్తున్న సహనానికి, మీలో ఉన్నటువంటి ఓర్పు, మానవత్వానికి, మీ నీతి నిజాయితీకి, మీ ధర్మానికి ఆ భోళాశంకరుడు, ఆ మహాదేవుడు మెచ్చాడు. అందుకే తన దివ్యమైన శక్తిని, అభేదమైన రక్షణ కవచాన్ని మీకు ఇప్పుడు అందిస్తూ ఉన్నాడు.
ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక దివ్యమైన శక్తి రూపంలో మీ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకరమైన గండాలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థికపరమైన నష్టాల నుంచి, అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా ఉండేవారు కాదు. ఇక ఈ మధ్యకాలంలో మీకు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆగిపోయిన పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ పరమశివుని కృపా కటాక్షాలే. కాబట్టి మీరు ఇప్పుడు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో ఎప్పుడు మన ముందుకు రారు. నాలాంటి వారి మాటల రూపంలోనే, లేదంటే ఏదైనా ఒక సంకేతం రూపంలోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో ఆయన ఉనికిని ఆయన మనకు తెలియజేస్తాడు. మీ యొక్క జీవితంలోని పాతుకుపోయిన సమస్యలన్నీ ఇక మీ నుంచి శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి విశ్వాసంతో, సంపూర్ణమైన నమ్మకంతో ఆరాధించడం ప్రారంభించాలి. ఇక ఆ దైవం ఎవరో మీకు ఇప్పుడు తెలిసినందుకు మీ గుండె సంతోషంతో నిండిపోతుంది కదూ. ఎందుకంటే కుంభరాశి వారికి లాభస్థానంలో రాశ్యాధిపతి శనిదేవుని సంచారం కారణంగా ఇక ఆ శనిదేవుని యొక్క మూడవ దశ మీకు ఇప్పుడు నడుస్తూ ఉంది. కాబట్టి ఆ శనిదేవుణ్ణి శాంతింపజేయగలిగిన ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఇక ఈ కుంభరాశి వారు సహజంగానే శివభక్తులే ఉంటారు, లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన విధానం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకనే ఆ పరమశివుడు మిమ్మల్ని తన బిడ్డగా భావించి ప్రత్యేకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూతి వాసన రావడం కానీ, గంటల శబ్దం మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవేమి మీ భ్రమ కాదు. సాక్షాత్ ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి అవే స్పష్టమైన సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, ఖరీదైన యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సును మాత్రమే కోరుకుంటూ ఉన్నాడు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవునికి పటానికి భక్తితో నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు కనీసం 108 సార్లు జపించడం చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అలాగే అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ దగ్గరలో ఉన్న, అంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ స్వామికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చెయ్యండి. మీకు వీలైతే ఒక మారేడు దళానైనా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, మీరు తెలిసి తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఇక ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో మీరు చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో ఉన్నా సరే ఒక్క క్షణం ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమశివుని సంకేతాలుగా భావించండి. అలాగే ముఖ్యంగా మీ ఇంటి కులదేవతను మీరు ఎట్టి పరిస్థితుల్లో విస్మరించకండి. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఆలస్యం చేయకుండా మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ కులదేవత ఫోటోను కూడా మీ పూజా గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజమవుతుంది. కులదేవత మరియు ఆ మహాదేవుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికి ఉండదు. ఇక మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, అలాగే మీకు తెలియకుండా హాని చేయాలనే దుష్ట శక్తులు మీ దరిదాపులకు కూడా రాలేవు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికే ఎదురు తిరుగుతాయి. ఇక మరో 48 గంటల్లో మీరు ఏ పనులు మొదలుపెట్టినా సరే అఖండమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఉన్న చిరకాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింతగా బలపడుతుంది. మీ దాంపత్య జీవితం ఆనందమయమవుతుంది. కాబట్టి మీరు ఈ భూమండలంలో ఏ దేశంలో ఉన్నా సరే, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే, ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ పరమశివుడిని మీ మనసులో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను కూడా పూజించడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు శక్తులు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు. ఈ పరమసత్యం మీకు తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో మీరు చూసి మీరే ఆనందపడతారు. మిమ్మల్ని ఇంతకాలం కంటికి రెప్పలాగా కాపాడిన దైవానికి మేమేమీ చేయలేదని బాధపడతారు. కానీ ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. మీ జీవితంలో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. ప్రతి రంగంలోనూ మీరు అగ్రగామిగా నిలుస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.